So hi hello guys, welcome back to my channel Keerthu vlogs. ఈరోజు మీకోసం టేస్టీ డిష్తో మీ ముందరికి వచ్చి బాయిల్డ్ ఎగ్ ఫ్రై కర్రీ. ఇది చాలా ఈజీగా ఉంటుంది, విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. ఫస్ట్ అయితే సన్నగా తరిమి పెట్టుకున్న onions and one chilli. Next step వచ్చేసి ఎగ్ని బాయిల్ చేసుకోవాలి up to ten to fifteen minutes. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలి. దాని తర్వాత కడాయి పెట్టుకున్నాక ఒక వన్ మినిట్ ఆగి ఇది హీట్ అయిందో లేదో హ్యాండ్ పెట్టి ఇలా పైనుంచి హ్యాండ్ పెట్టి చూసుకోవాలి. దాని తర్వాత టూ కప్స్ ఆయిల్ వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా చిల్లీ వేసుకోండి. అది బాగా నేను చూపిస్తున్న విధానంగా స్పూన్ ఇలా మంచిగా తిప్పుకోవాలి. అట్లయితేనే మీకు మంచిగా ఫ్రై అవుతాయి ఆనియన్స్ ఇంకా గ్రీన్ చిల్లీ. నేను చూపిస్తున్న విధంగానే కలుపుకోండి, ఎందుకంటే అవి మాడిపోతాయి.
మంచిగా కలుపుకోండి, కర్రీ సూపర్గా వస్తుంది.
నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ముందుగా మనం బాయిల్ చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ని ఇట్లా మంచిగా ఒలుచుకొని ఒక గిన్నెలో పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక స్పెషల్ పర్సన్ని పరిచయం చేస్తా. తినే మా సిస్టరు, వీళ్ళ ఇంట్లోనే ఈ కర్రీ చేస్తున్నాను నేను. అక్క చేస్తా అంటే ఇద్దరం కలిసి ఈ కర్రీ చేస్తున్నాం. చలో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఇట్లా మంచిగా డీప్ ఫ్రై అయిపోతాయి. ఒక five minute five to three minutes వరకు వెయిట్ చేసేసి నెక్స్ట్ స్టెప్ వచ్చేసి గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి, హాఫ్ స్పూన్ అంతా. అది వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టెప్ వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ పీసెస్ని ఇట్లా వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకోవాలి. ఇట్లా కలర్ఫుల్గా కనిపిస్తుంది. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. లాస్ట్గా half spoon chicken masala powder వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా ఎందుకంటున్నానంటే అడుగు అంటుతుంది గాయస్, మొత్తం మాడిపోతుంది, స్మెల్ గలీజ్గా వస్తుంది, తినాలనిపించని కూడా అనిపించింది. ఫైనల్గా అయితే మన బాయిల్డ్ ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఫైనలీ మన boiled egg fry dish ready అయిపోయింది. చూస్తుంటే ఎమ్మీగా కనిపిస్తుంది కదా గైస్. ఇలా రైస్లో please like, share, subscribe to Keerthu vlogs.